మక్కర్ సింగ్ ఠాకూర్ జోలికొస్తే ఊరుకునేది లేదని టిఆర్ఎస్ పార్టీ నాయకురాలిని హెచ్చరించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ కొందూరు శ్రీనివాసరెడ్డి గోదావరికని గంగానగర్లోని రామకుండం ఏరియా లైన్ లారీ యాజమానుల సంక్షేమ సంఘం కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ కందూరు శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరాలుగా తెలంగాణలో పాలించిన ప్రభుత్వం ప్రాజెక్టు మీద చేసిన ద్రోహాన్ని ప్రజలు మర్చిపోలేదన్నారు ఆర్ఎఫ్సీఎల్ ను ప్రారంభించిన నాసిరకం పరికరాలు అమర్పించి కాంట్రాక్టర్లతో కలిసి అవినీతికి పాల్పడి ప్రాజెక్టును నాశనం చేసింది ప్రభుత్వం అన్నారు ఇప్పుడు యూరియా కొరత వస్తే దానిని కాంగ్రెస్ ప్రభుత్వంపై అనేది ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం మాత్రమే మా కాంగ్రెస్ ఎమ్మెల్యే మక్కన్ రాజ్ ఠాకూర్ మాత్రం మొదటి రోజు నుండే ప్రజల సమస్యలతో పాటు ఆర్ఎఫ్సిఎల్ సమస్యలపై కూడా కఠినంగా పోరాడుతున్నారన్నారు గడిచిన పదేళ్లలో ఒక్క టిఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ ఒక్క మంత్రి కానీ ఆర్ఎఫ్సిఎల్ లో అడుగు పెట్టలేదన్నారు కానీ ఎమ్మెల్యే వ్యక్తిగతంగా ఆర్ఎఫ్సిఎల్ లో పరిశీలన చేసి నాసిరకం పరికరాలను బయటపెట్టి బాధ్యులపై सीबीआई విచారణ జరపాలని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారన్నారు టిఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్ నిన్న మున్నార్ జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలలో టీఆర్ఎస్కు సంబంధించిన కొంతమంది నాయకులు వారి ఇష్టారంగా మా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీద విమర్శలు చేయడం జరిగింది ఈ విమర్శల మీద ఏంటంటే ఇక ముందు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని ఇష్టారంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే మేము సహించేది లేదు ఊరుకోను కూడా ఊరుకోను ఎందుకు అంటే వారు రెండు మూడు విషయాల మీద మాట్లాడడం జరిగింది మాకేమనిపిస్తుంది అంటే ఈ టీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే ధ్యేయాలు వేదాలు చెప్పినట్టు అనిపిస్తుంది మేము కూడా ఎక్కువ ముందుకు వచ్చి ఎందుకు పోనీ పని చేసుకుంటూ పోవాలి ఎన్నో పనులు చేసుకుంటూ పోతా అంటే పనుల పనులు ఇచ్చేసేటికే రాళ్ళ దెబ్బలు అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉంటారని చెప్పి మేము కూడా చిన్నదానికి పెద్దదానికి ఎందుకు మాట్లాడడం ఎందుకు కౌంటర్లు వేయడం అని చెప్పి మా నాయకుడు మమ్మల్ని ప్రతిదానికి ఏంటంటే అన్నిటికీ అవసరం లేదన్నా మనం పని చేసుకుంటా పోదామని చెప్తూ ఉంటాడు లేకపోతే మీకంటే ఎక్కువ మాట్లాడతాం మీకంటే ర్యాష్గా మాట్లాడతాం అన్నిటికీ సమాధానం కూడా చెప్తాం మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రతి ఒక్కరం ఒక సైనికుల లెక్క మేము రాజ్ దగ్గర మేము పార్టీకి పనిచేస్తూ ఉన్నాం మా దాంట్లో కూడా ఎవరైనా తప్పులు చేస్తే మానుకోండి తప్పు చేసిన వాళ్ళు రాకుండా కూడా బేసర్తో చెప్తా ఉన్నాం ఆయన పెద్ద మనిషి మాట్లాడతాడు ఆయన ఎన్నో ఫారిన్లో ఉండి ఇక్కడ ప్రజల్లోకి వచ్చి జనంలోకి వచ్చి జనంలో ఏం జరుగుతూ ఉంది గత పది సంవత్సరాలలో మీరు ఏ పార్టీలో ఏం పని చేసేళ్ళు టీఆర్ఎస్ చేసిన పనులేంటి ఇవాళ కాంగ్రెస్ గెలిచి సంవత్సరం కావస్తూ ఉంది సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఏం పనులు చేసింది అనేది దాని మీద అవగాహన తెలుసుకొని మాట్లాడాలి మీరు ఎక్కడో ఉండి ఎవరో చెప్పిన మాటలు ఎవరో ఫోన్లలో చెప్తే మీ ఇష్టాసారంగా మీరు ప్రెస్ మీట్లు ఎన్నో ఉండి పెడతారు మీరు మీరు ఎమ్మెల్యే గారిని ఎట్లా పడతారు ఇష్టానుసారంగా ఏదో ఏ పని చేసినా కానీ ఏదో పైసలు దండుకుంటాడు పని మాట్లాడుతూ ఉన్నారు మీరు దీని మీద డిబిట్ పెట్టండి మీ పార్టీకి మీరు కూడా రండి డిబిట్ పెడదాం ఎక్కడంటే అక్కడ సెంటర్లో డిబిట్ పెడదాం గత పాలనలో పైసలు తీసుకొని పనిచేసేలా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పనిచే పైసలు తీసుకొని చేస్తుర్రా అనే దాని మీద మనం డిబిట్ పెడదాం ఎక్కడైనా సరే ముఖ్యంగా ఇంకోటి ఏం మాట్లాడతారు ఉష్క ఉష్కా ఫ్రీ చేయడానికి కారణం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా గరీబు వాళ్లకు మధ్యతరగతి కుటుంబాలకు ఇసుక అందుబాటులోకి రావాలి తక్కువ రేటుకు రావాలి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పనిచేస్తుంది అట్లనే దాని మీద ఆధారపడి రవాణా చేసుకునేటోళ్ళు ట్రాక్టర్ వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే చిన్న వాళ్ళు వాళ్ళకు వెయ్యి రూపాయలు ట్రిప్పు లెక్క ఉసిక ట్రాక్టర్ వెయ్యి రూపాయలు అంటే ఒక వెయ్యి రూపాయలు అంటే ట్రాక్టర్ ఓనర్ బతుకుతాడు దాని మీద లేబర్ బతుకుతాడు డ్రైవర్ బతుకుతాడు అట్లా ఒక ట్రాక్టర్ మీద వచ్చి ఒక ఐదు ఆరు కుటుంబాలు బతుకుతాయి ప్లస్ ఈ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళకు ఉసిక తక్కువ రేటుకు వస్తుంది మనము ఇప్పుడు లారీ కొంటే ఎంత పడుతుంది ముప్పై నలభై వేలు పడుతుంది ఆరు వేలల్లో మీకు ఆరు ట్రాక్టర్లు వస్తుంది ఇసుక ఎంత వస్తుంది ఆరు ట్రాక్టర్లు వస్తుంది ఒక లారీలో ఆరు వేలకు ట్రాక్టర్లు వస్తుంది ముప్పై వేలు ఎక్కడ ఆరు వేలు ఎక్కడ కనీసం మాట్లాడేటప్పుడు జ్ఞానంతో మాట్లాడాలి కొంచెం చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు మాట్లాడాలి మీకంటే ఎక్కువ రేషగా మాట్లాడతాం మేము మాట్లాడలే కాదు మాకు కూడా అన్నీ ఉన్నాయి గతంలో ఒక ట్రాక్టర్ ఐదు వేల రూపాయలకు అమ్ముకున్నారు ఇక్కడ ఇసుక మీ వాళ్ళని నీ ఎమ్మడి తిరిగే ఉన్నారు కదా బ్యాచ్ ఆ బ్యాచ్ని అడుగు ఒక్క ట్రాక్టర్ ఉసిగా నాలుగు వేల నుంచి ఐదు వేలకు అమ్ముకున్నారా లేదా అనేది అడగంటే తెలుసుకోండి ఇలా వెయ్యి వస్తుంది మధ్య తరగతి కుటుంబాలు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు ఒక్క ట్రాక్టర్ మీద ఐదు కుటుంబాలు బతుకుతున్నారు చూడ దొంగలంటే దొంగలు పట్టుకరా ఎవరు చెప్తాడో వాడి వాళ్ళని పేరు పెట్టి మాట్లాడు టా ఎవడన్నా ఉంటాడు మంచి పది మంది అన్నాక ఊరు అన్నాక వీళ్ళు అన్న అందరు ఉంటారు అన్నప్పుడు ఎవడైతే తప్పు చేసిండో వాడిని పేరు పెట్టి మాట్లాడు బరాబర్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు మాకైతే మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాడు ఏమని తప్పు చేసేటోళ్ళు ఆయన పట్టు ఉండకూరు వే అంటాను తప్పు చేసిన వాళ్ళకి బరబ్బరి శిక్షలు పడతాయి అంటాను ఏం లేదు పోలీస్ పని పోలీస్ చేస్తా అంటాను చెప్తే అదే పని చాలుగుతుంది అంతేగాని మీ ఇష్టానుసంగా నోరున్నది కదా అని చెప్పి ఎమ్మెల్యే గారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు మీరు ఇవాళ అంటురు కదా ఇంకొకటి మాట ఏం మాట్లాడుతున్నారు ఆర్ఎఫ్సీలు ఆర్ఎఫ్సీల్ అంటుర్రు ఆర్ఎఫ్సీలు సర్వనాశనం కావడానికి కారణం ఎవరు మీ టిఆర్ఎస్ నాయకులు కాదా పైసలు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తామని డబ్బులు తీసుకోలేదా ఎంతమంది కుటుంబాలు రోడ్డు ఒకటి మీ టిఆర్ఎస్ వాళ్ళు చేపట్టి ఎంతమంది ప్రాణాలు పోయినాయి చేసింది మొత్తం సర్వనాశనం నాశనం చేసిందే టీఆర్ఎస్ గవర్నమెంట్ మీ ఆయంలో కంపెనీ స్టార్ట్ అయింది అది ఎప్పుడు సక్కగా నడిచింది కంపెనీ ఏ సంవత్సరం అయినా సక్కగా నడిచిందా సంవత్సరానికి మూడు నెలలు రెండు నెలలు నడితే నెల రోజులు బంద్ మళ్ళీ నెల నడితే రెండు నెలలు బంద్ ఏ రోజు నడిచింది ఆ రోజు నాశరికం సామాన్లను తీసుకొచ్చి కంపెనీలో ఫిట్ చేసినప్పుడు మరి అప్పుడు తెలియదు అప్పుడు కొట్లాడాలి కదా నువ్వు ఏ రోజు కొట్లానే నువ్వు నువ్వు ఏదైనా కొట్లాడినావా ఉన్నప్పుడు నువ్వు టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడన్నా పోయి కొట్లాడిలా ఏ రోజన్నా మరి ఏంది మరి ఎందుకు నడతలేదు అడిగిలా ఎమ్మెల్యే గారు కొయ్యి మొన్న దాన్ని మొత్తం పరీక్షించి మరి అసలు ఏం జరుగుతూ ఉన్నది కంపెనీ ఎందుకు ఇట్లా అవుతా ఉన్నది మరి పొద్దున్నాకా ఈ రిపేర్లు అవడైంది మరి ఒక బాంబును పక్కన పెట్టుకొని బతుకుతా ఉన్నాం మేము అసలు మీరు ఏం చెప్తా ఉన్నారని సిబిసిఐడికి ఎంక్వైరీ చేయాలి కాంట్రాక్టర్ మీద కేసు చేయాలి దీని మీద ఎవరైతే ఉన్నారో వాటి మీద న్యాయ విచారణ జరపాలని మొత్తుకున్నాడు ఆయనే మరి ఆయన మీదికి కూడా ఎక్కిండు ప్రాణాలను లెక్క చేయకుండా మీదకి ఎక్కిండు మరి మీరు ఎప్పుడన్నా ఎక్కిల్లా ఎప్పుడన్నా పోయి కనీసం ఆ కంపెనీలో పోయి చూసిల్లా గంతమంది ప్రాణాలు పోయినాయి కదా మరి మీరు ఎక్కడ ఉన్నారో ఎక్కడ అమెరికాలో కూడా చూసిల్లా మరి మరి మీ నాయకుడు మీ మీరే కదా తీసుకున్నది డబ్బులు తీసుకుంటే ప్రాణాలు పోయినాయి వాళ్ళ లెక్కన పోయినావు ఎప్పుడన్నా నువ్వు ఏదో ఉన్నది కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు టీఆర్ఎస్ నాయకుల కబర్దార్ గుర్తుపెట్టుకొని ఏదో పైసలు తీసుకున్నారు ఏది యూరియా కంటర్ కదా మాకంటే ఎక్కువ మీకు ఏం తెలియదు యూరియా కాంట్రాక్టర్లు అసలు ఎవరో తెలుసా మీకు యూరియా వాళ్ళు బెదిరించినోళ్ళెవరో తెలుసా మీకు తెలుస్తా తెలుసుకోండి ఇలా మా లారీ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడడానికి కారణమే బీఆర్ఎస్ పార్టీ మొత్తం సర్వం నాశనం చేసిపోయింది మమ్మల్ని మొత్తం రోడ్డు మీద పడ్డం ఇలా నువ్వు ఏ కాంట్రాక్టర్ కూడా వాడు ఆర్ఎఫ్ఎల్ కాంట్రాక్టర్లకు ఫోన్ నెంబర్ మీ దగ్గర ఆన్లైన్లో కూడా చేస్తాయి ఫోన్ చేసి మాట్లాడు లేకపోతే నువ్వు బేసినందుకు రా ఏ ఏ లీడర్ కమిషన్ తీసుకుంటాడు ఏ లీడర్ కమిషన్ తీసుకుంటాడు వాళ్ళే కాంట్రాక్టర్ చెప్తారు మీకు బేసరిత చేస్తే వాళ్ళే చెప్తారు ఏడికైనా బిట్టింగ్ పెట్టి కూకుందాం మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళును మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరం కలిసి కూకొని బేసరిత కూకొని మాట్లాడదాం డబ్బులు ఎవరు తీసుకున్నారు ఎవరు వ్యవస్థని సర్వనాశనం చేసి ఇలా దాని మీద చర్చ పెట్టుకుందామన్నా మీరు ఈ పద్ధతి మార్చుకోండి లేదుకుంటే మీరు మార్చుకోకపోతే ఏ దేనికైనా సై అంటారా మేము ఇప్పటికి మీకు బా ఆర్ఎక్చల్ల డబ్బులు తీసుకొని ఎవరెవరు రాజకీయం నడిపించరు ఎవరు తెచ్చు అనేది మీకు తెలుసు మాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ మీ కప్పు పెట్టుకొని మీ తప్పులన్నీ పక్కకు పెట్టుకొని మా కాంగ్రెస్ వాళ్ళ మీద ఎమ్మెల్యే గారి మీద పనిచేసే ఎమ్మెల్యే గారి మీద వాడితే అన్నట్టు ఎమ్మెల్యే గారిని అంటే ఊకోము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం ఎమ్మెల్యే గారు చేసే పనులకు ఒకటి గుర్తుపెట్టుకోరు ఇప్పుడు ఇవాళ ఏదైతే లక్ష్మీనగర్ ఉందో ఏదైతే రోడ్ల విడల్పున్నాయో ప్రతి ఒక్క మనిషి వెయ్యి మందిలా తొమ్మిది వందల తొంభై మంది ఒకే డన్ అంటారు డన్ అంటే నెంబర్ వన్ చేస్తాడు అందులో బీజేపీ వాళ్ళు వాళ్ళు ఉన్నారు మన టీఆర్ఎస్ వాళ్ళు కూడా కార్యకర్తలు అందరూ అరే సిబ్బాసర మీ ఎమ్మెల్యే గారు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తా ఉన్నాడు ఈయన మొగర్రభాయ్ అని ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త చెప్తా ఉన్నాడు ఇలా లీడర్లకు నష్టలేదు మెయిన్గా ఈ లీడర్లు ఏం చెప్తానంటే ఇలా పై రోలు కానిస్తలేడు అప్పుడు అంతకుముందు ఏంటంటే పోలీస్ స్టేషన్లో పై రోలు ఎవరు పోతారు పైరోలు చేసుకొని బ్రతకేవాళ్ళు పోలీస్ పై నడతలేవు పోయినా ఏమి నడతలేవు ఇలా ఎవరైతే ఇల్లు కొట్టిన వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు అన్న మంచిరాల పోయేది కరీంనగర్ పోయేది ఇలా మొత్తం వ్యాపారం అంతా నష్టం జరుగుతూ ఉంది ఇలా వ్యాపార వస్తులు కానీ కంపెనీలు వస్తే ఇక్కడ మనకు వ్యాపారం జరుగుతుంది మనకు అందరు ఇక్కడికి ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తారు మనది మొత్తం డెవలప్ అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు వాళ్ళు కూలగొట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఉన్నోళ్ళు కూడా చెప్తా ఉన్నారు అరే మీకెందుకు నష్టం లేదు భయ నాకు అర్థమవుతులేదు మీరు ఒక్కరిద్దరి గురించి వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేద్దామని చూస్తారు మీరు ఇంకా మంచి పనులకు ముందట నిలబడారే మంచి పని చేస్తాను మనం చేయలేని పని ఎమ్మెల్యే గారు చేస్తానని చెప్పి ఉండాలి కానీ ఇది ఎక్కడ పద్ధతి నాకు అర్థం కాలేదు మీరు మాట్లాడేది ఎమ్మెల్యే గారు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వలు ఈ పది సంవత్సరాల్లో చేయలేని పని ఇవాళ ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నాడు ఎమ్మెల్యే గారు చేసినప్పుడు మీ టిఆర్ఎస్ కార్యకర్తలు కూడా అంటూ ఉన్నారు అరే ఎమ్మెల్యే గారు బరాబరు చేస్తున్నా ఇంతకుముందు ఎవరు లేనన్నా నిజంగా బాగా ధైర్గా ఎవరు మాట వినకుండా మీ కాంగ్రెస్ పార్టీ ఉంటే కూడా అంటే ఎవరైనా కావచ్చు అందరికి తీసుకుడేసుకుంటే పని చేస్తున్నా అన్న అని చెప్తున్నాను మరి మీరు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు మీ మాటలు అసలు ఎంత బాధ అనిపించే మాటలు మాట్లాడుతున్నారు మీకంటే ఎక్కువ కూడా మేము మాట్లాడగలం ఏకవచ్చనంతో మాట్లాడతాం బాబు ఏ ఏ పద్ధతిలో మాట్లాడంటే కూడా మేము మాట్లాడతాం మాట్లాడలేక కాదు మేము మమ్మల్ని అందరూ ఎందుకు అంటే ఎందుకు మాట్లాడద్దు అని చెప్తుండండి ఆయన అరే బాబు అన్నిటి వాళ్ళు అంటేనే ఉంటారు మనం పని చేసుకుంటూ మనం మంచి పని చేస్తున్నామా లేదా మనం మంచి పనులు చేసుకుంటా పోదాం అనే ఒక దాని మీదే ఆయన దృష్టి పెట్టి పనులు చేసుకుంటూ పోతాను ఆయన దాకా దాకపోయి డబ్బులు లేకపోతే అవునా మీరు కంపెనీలను బెదిరిస్తూ అంటారని అంటే మీ లెక్క తీసుకపోయి ఇక్కడ ఉన్న కంపెనీల పైసలు మొత్తం మన ఈ నిధులన్నీ తీసుకపోయి ఈ ఆర్ఎస్ఎల్ నిధులు ఎన్టీపీసీ నిధులు సింగరియన్ నిధులన్నీ తీసుకపోయి గజ్వేలి సిద్దిపేటలో రిపేర్ చేయించిన మొత్తం ఎంచుకున్నట్టు అనుకుంటారా ఇక్కడ బరాబర్ ఇక్కడ లోకల్లా ఆర్ఎఫ్ఎల్తో నష్టపోయేది ప్రాణాలు పోయే మాయి ఇక్కడ ఎన్టీపీసీ మొత్తం డిస్టబెన్స్ డస్టుతోని మొత్తం రోగాల పాలయ్యేది మేము సింగరేణతో కూడా నష్టపోయేది మేము రోగాల పాలయ్యేది మేము మాకు ఇక్కడ డెవలప్ కావాలని కొట్లాడు తప్ప మా ఎమ్మెల్యే గారు బరాబ్బరి కొట్లాడతాడు బరాబ్బరి కొట్లాడతాడు మీరు పద్ధతి మార్చుకొని ఫస్ట్ అంటే ఇక్కడ కంపెనీలు ఇక్కడ డెవలప్ చేయాల్సిన బాధ్యత కంపెనీలకు లేదా అడగడా డెవలప్ కావాలని చెప్పి అడగడా హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాడు కబార్దార్ బీఆర్ఎస్ నాయకులారా మీరు పద్ధతి మార్చుకొని ఇక్కడ నిధులు తీసుకపోయి అక్కడ సిద్దిపేట సిరిసిల్ల మొత్తం మన గజ్వేలి రిపేరింగ్ గజ్వేలి మొత్తం డెవలప్ చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నోరులు కొట్టినట్టు కాదు ఇక్కడ ఉన్న ప్రజలందరినీ ఇప్పుడు మా అందరికి కూడా తెలివితేటలు వచ్చినాయి మా ఎమ్మెల్యే గారు వచ్చినాక అందరూ చెప్తా ఉన్నాడు ప్రతి ఒక్క కార్యకర్త చెప్తా ఉన్నాడు ప్రతి ఒక్క లీడర్ చెప్తా ఉన్నాడు బాబు ఇంతకుముందు మొత్తం నిధులన్నీ పోయి అక్కడ సిరిసిల్ల సిద్దిపేట మొత్తం పోయి అక్కడ డెవలప్ చేసిళ్ళు ఇవాళ మన నిధులు మనకే కావాలి మనకున్న కంపెనీలకు సంబంధించినవి ఎంత కోట వరకు డెవలప్ చేయాలి ఎన్ని ఊర్లు డెవలప్ చేయాలి ఎంత రోడ్లు డెవలప్ చేయాలి ఏం చేయాలనేది మొత్తం చెయ్యాలి కంపల్సరీ వాళ్ళకు కట్టడి పెడతా ఉన్నాడు పెడతా ఉన్నాడు ఆయనే ఆయన సొంతం కోసం చేయమంటలేడు కదా ఇక్కడ ఉన్న ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి చేయమని చెప్తా ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇంకోటి చెప్తా ఉన్నారు ఏదో దండుకుంటాడు కాంట్రాక్టర్లు యూరియా కాంట్రాక్ యూరియా కాంట్రాక్టర్లను దండుకుంటాడు అనే మాట వీరు వెనుక తీసుకోండి ఫస్ట్ మీరు అట్లా మాట్లాడితే మొత్తం ఆర్ఎస్ఎల్ ను సర్వనాశనం చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది మొత్తం ఆ ఉద్యోగాల తీసుకొచ్చి మొత్తం పిడిగెత్త చూసుకుంటున్నారు గ్యాస్ ఎన్నో సార్లు లీక్ అయ్యి మొత్తం ఆ పైప్ లైన్లు వలిగిపోయినాయి తక్కువ రేటు పైప్ లైన్లు అయితే అవి కూడా మూడు నెలలు నాలుగు నెలలు సంవత్సరాలు నడిచి ఆరు నెలలు బంద్ అవుతాయి చూసుకుంటున్నారు ఏ రోజు కొట్లాడలే ఇవాళ మేము వచ్చినాక కొట్లాడతాను వాళ్ళ కంపెనీ దగ్గర పోయి కొట్లాడతాను ఇవాళ మాకు వ్యాగిన్లకు లోడింగ్ మొత్తం పోతుంటే చూసుకుంటున్నారు రోజుకు రెండు వాళ్ళు మూడు వాళ్ళు నాలుగు వాళ్ళ ఇద్ద పెద్ద కంపెనీ నడిస్తే రోజుకు లోడ్ అయ్యేది రెండు వాళ్ళు మూడు వాళ్ళు అవుతుంటే ఎమ్మెల్యే గారు వచ్చినాక ఒకరోజు మా ధర్నా పెట్టి ధర్నా చేస్తే మాకు ఇరవై పందలకు ముప్పై వందలకు లోడింగ్ ఇచ్చింది రోజు మళ్ళీ లోడింగ్ పోతున్నా దేవడానికి మళ్ళీ రిపేర్ వచ్చింది మళ్ళీ ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు కొట్లాడుతూ ఉన్నాడు అట్లనే ఉన్న మా మినిస్టర్ గారు మా లోకల్ మినిస్టర్ గారు మా సీధర్బాబు గారు ఆయన పాపం మా లారీల గురించి ఆయన కొట్లాడుతూ ఉన్నాడు మరి మీరేం చెప్తా ఉన్నారు మీరు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకు ఆ ఇర్రపల్లి మొత్తం మునిగిపోతా వాసన చచ్చిపోతూ ఉన్నారు ఆ ఇర్రపల్లి ఆ పక్కపంటి లక్ష్మీపురం వాళ్ళకు మా లారీలకు లోడింగ్ వచ్చే విధంగా కొట్లాడ్రీ ఆ వాళ్ళు కొట్లాడతారు కదా దీని మీద మాట్లాడు లోకల్లో ఒక బాంబును పెట్టుకొని పక్కన అనుకుంటున్నాం భూపాల్లో చచ్చిపోయి చూసి మీరు భూపాల్లో మొత్తం యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ ఎంత దూరం ఉండదు స్మాష్ అయిపోయింది మేము మన పరిస్థితి కూడా గదే ఉన్నది ఇక్కడ అంటే మేము కంపెనీ ఉండాలి అన్ని నడవాలి ఇక్కడ లోకల్లో ఉన్న ఏం రావద్దనట్టు మీరు బ్లాక్ మెయిల్ చెప్తారంటారు అంటే మీరు మంచిగా తీసుకుపోయి కంపెనీలను మభ్యపెట్టి మంచిగా సీఎం లెవెల్ల పవర్ ఉన్నప్పుడు వాడుకొని తీసుకుపోయి మొత్తం ఎఫ్సీఐ నిధులు ఎన్టీపీసీ నిధులు సింగరేన్ నిధులు అన్ని తీసుకుపోయి మీ ఊరు డెవలప్ చేసుకున్నారు ఇక్కడ ఉన్న ఊరు మాత్రం బుందరగడ్డ లెక్క ఉండాలి మా ఎమ్మెల్యే గారు అందు గురించే మొత్తం మేము చెవులు విండి ముక్కులు విండి అందరితో పనిచేస్తాను మా ఎమ్మెల్యే గారు చేపిస్తాడు మా పక్కపాటి మా మినిస్టర్ గారు ఆయనకు చేదోడు వాదోడు ఉంటే అన్ని పనులు చేపిస్తూ ఉన్నాడు మేము మా ఎమ్మెల్యే గారిని మాట అంటే ఊకోము మా కాంగ్రెస్ నాయకులను మాట అంటే ఊకోము మా కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ ఆరక్షణ గురించి యూరియా గురించి కొట్లాడుతూ ఉన్నారు ఫైటింగ్ చేస్తూ ఉన్నారు అందరూ అందరి తగ్గట్టు పనిచేస్తూ ఉన్నారు బేసర చెప్తున్నాం టీఆర్ఎస్ నాయకులారా కబర్దార్ మీరు ఇంకోసారి ఇట్లా మా నాయకుల గురించి మా కాంగ్రెస్ నాయకుల గురించి కానీ మా ఎమ్మెల్యే గారి గురించి కానీ ఎవరి గురించి కానీ తప్పుడు ప్రచారం చేసి మా తప్పుడు మాటలు మాట్లాడితే ఊకోం ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా ఇంకొకసారి ఈ ఇది రిపీట్ కావద్దు మీరు ఇంకేమన్నా మాట్లాడితే మీకు వంద మంది సమానం చెప్పే రెడీగా ఉన్నాం మేము కాకపోతే మాకు మా నాయకులు మా పెద్ద మనుషులు మీద ఉన్న వాళ్ళు మమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు వద్దు మనం పని చేసుకుంటా పోదాం వాళ్ళ లెక్క ఉరుకుంటూ ఉండాల్సిన అవసరం లేదురా బాబు మనం ఏదైతే చెట్లు వస్తాయో పనుల లెక్క వాటిక రాలజేపాలు ఉంటే మనల్ని అంటనే ఉంటారు మనం పని చేసుకుంటూ పోదాం అంటారు మీకు కొంచెమన్నా గింగిత జ్ఞానం ఉంటే మీరు ఫస్ట్ పోయి చూసుకోండి నేను అన్న దయచేసి చెప్తున్నాం మీ అందరికీ దండం పెట్టి అన్న మీరు సక్రమంగా పనిచేసే టైంకు సహకరించకుండా ఉండండి లేదు అంటే సైలెంట్గా ఉండండి అంతవరకే కానీ మీరు ఎక్కువ ఏది కూడా మాట్లాడద్దు దయచేసి ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్